నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఉచిత శిక్షణ. అనకాపల్లి జిల్లా పట్టణం మరియు గ్రామీణ ప్రాంతాల్లోని నిరుద్యోగ యువతి యువకులకు కేంద్ర ప్రభుత్వ RAMP పథకం ద్వారా ఉచితంగా 20 రోజుల ఎంటర్‌ప్రెన్యూర్‌షిప్ కమ్ స్కిల్ డెవలప్‌మెంట్ programme శిక్షణ ఇవ్వనున్నట్లు జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ పీకేపీ ప్రసాద్ తెలిపారు. ఈ శిక్షణ థ్రెడ్స్ IT సంస్థ ద్వారా నిర్వహించబడుతుందని, స్వయం ఉపాధి అవకాశాలు, ప్రాజెక్టు తయారీ విధానం, మార్కెట్ అవగాహన, ప్రభుత్వ పథకాలపై సమాచారంతో పాటు శిక్షణ అనంతరం ప్రభుత్వం నుండి గుర్తింపు పొందిన సర్టిఫికెట్ లభిస్తుందని పేర్కొన్నారు. ఈ శిక్షణలో పాల్గొనదలిచిన వారు 18 సంవత్సరాల నుండి 58 సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, కుల ధృవీకరణ పత్రం తీసుకుని 19.7.2025 శనివారం ఉదయం 10 గంటలకు మన్నా స్కూల్, తుఫాన్ బిల్డింగ్, కమ్యూనిటీ సెంటర్, సత్యం కంప్యూటర్ సెంటర్ వారి పరిధి కేంద్రాల్లో హాజరు కావాలని అన్నారు. మొదటి బ్యాచ్ శిక్షణ 21/7/2025 నుంచి ప్రారంభమవుతుందని వివరించారు. వివరాలకు 9951447776, 6305128811 ఫోన్ నెంబర్లకు సంప్రదించాలని సూచించారు. ఈ అవకాశాన్ని ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు వినియోగించుకోవాలని కోరారు.
Second, third is SDPO Parawada, the court evidence. So he could not attend.
ఏం చెప్తారా మరి?
In this meeting. So in this, that just I'll give a brief introduction about our honorable member. Sri Vaddepalli Ramachandra ji is a son of Telugu speaking states and sir is hailed from the
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.